Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam T V. గ్రామ సుభిక్షానికి బొడ్రాయి నాభిశిలను పునఃప్రతిష్ఠ జరపాలి అని వేద పండితులు సూచించడంతో గ్రామస్తులు కాస్త శాంతించారు. పదకొండు మంది అర్చక పండితులతో మూడు లేదా ఐదు రోజుల పాటు శాంతి ప్రతిష్ఠా పూజలు నిర్వహించాలి అని నిర్ణయించారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం రాయిగూడెంలో బొడ్రాయి ధ్వంసం ఘటన వివాదానికి ఉద్రిక్తతకు దారితీసింది. గ్రామంలో సీసీ రహదారులను నూతనంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ క్రమంలో బొడ్రాయికి ఐజాక్ మిషన్ ప్రమాదవశాత్తు తగిలి బొడ్రాయి ధ్వంసమైంది. ఐజాక్ యంత్రాన్ని గ్రామస్తులు అడ్డగించి అదుపులోకి తీసుకున్నారు. ఐజాక్ మిషన్ సంబంధికులు గ్రామ పెద్దలపై నేలకొండపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో పోలీసులు ఘటనా స్థలానికి రాగా విషయం తెలుసుకున్న గ్రామ పెద్దలు పెద్ద ఎత్తున అక్కడికి తరలివచ్చారు. ఈ నేపథ్యంలో పోలీసులకు గ్రామస్తులకు వాగ్వివాదం జరిగింది. పోలీసులతో వాగ్వివాదానికి దిగారు. బొడ్రాయిని ధ్వంసం చేసిన విషయంపై కలిసి మాట్లాడదామని చెప్పి కొంతమంది తప్పుడు మాటలు విని గ్రామ పెద్దలపై పోలీసులకు ఫిర్యాదు చేయడమని ఏమిటి అని గ్రామస్తులు మండిపడ్డారు. కాసేపు అక్కడ అరుపులు కేకలతో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. దీంతో పోలీసులు వెనుదిరిగారు. ఈ నేపథ్యంలో వేద పండితులు కుంకుపాక సుబ్రహ్మణ్య శర్మ, మల్లికార్జున శర్మ, కిష్టప్ప తదితరులు గ్రామాన్ని సందర్శించారు. ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. గ్రామస్తులంతా సమస్య పరిష్కారానికి శాంతి సామరస్యంతో మెలగాలి అని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ తీగ వెంకటేశ్వర్లు, మాజీ ఉపాధ్యక్షులు పతానాపు నాగయ్య, గ్రామ పెద్దలు బోయిన బలరాం, వెనుబోయిన శ్రీనివాస్, తీగ రమణయ్య, బోయిన వేణు, డేగల రోసయ్య, నంబూరి సత్యనారాయణ, వెంకటేశ్వరరావు, సూరేపల్లి రామారావు, తీగ రాములు, బోయిన నాగబ్రహ్మం, కాలంగి సైదులు, నంబూరి నరేష్, గాలం వీరబాబు, బోయిన రేణుకారావు, వెనబోయిన గోపాలరావు తదితరులు పాల్గొన్నారు.
బొడ్రాయి గురించి బాగా ఇష్యూ జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే సీసీ కెమెరాల ఫుటేజ్లు అనేది ఉన్నవి. అది కూడా ఇంతవరకు జరిగి మూడు రోజులు అవుతున్నా కానీ ఆ సీసీ ఫుటేజ్ అనేది రాలేదు. ఇదేంటంటే సీసీ ఫుటేజ్ అనేది ప్రతి గ్రామంలో ఉండాలని ఎస్ఐ గారు చెప్పారు. ఉండటం కూడా మంచిదే, కాదనట్లేదు. కానీ ఇదేంటంటే కేవలం ఎవరైతే దానం ఇచ్చారో అతనే పెట్టుకోవాలని చెప్పేసి అని ఎస్ఐ గారు చెప్పడం జరిగింది.
దానివల్ల ఏంటంటే సీసీ కెమెరాలు సో ఆయన వన్ అవర్లో జరగటం వల్ల ఇక్కడ ఏం జరిగిందో కూడా ఇంతవరకు సీసీ ఫుటేజ్ అనేది రాలేదు. దయచేసి మేము ఎస్ఐ గారికి వచ్చిన చిన్న విన్నపం, దయచేసి ఆ కెమెరాలు అనేది గ్రామ సమక్షంలో, అది గ్రామ పంచాయతీలైనా కావచ్చు, లేదంటే స్కూల్లో అయినా కావచ్చు, అది ప్రతి ఒక్క సపరేషన్లో ఉంటేనే చాలా మంచిగా ఉంటుంది. ఇది పార్టీకి అతీతం కాదు. దయచేసి ఈ యొక్క బొడ్రాయి యొక్క ప్రతిష్టను దయచేసి గ్రామ పెద్దలందరూ మంచి పునరుద్ధరణ చేసి సక్సెస్ చేయాల్సిందిగా కోరుచున్నాం.
ఆగు మావా,
అందరూ
నువ్వేనంటే నేను ఆడ తీసురాయా అన్నావు, అంతేనా? తీసుకొచ్చిండు పక్కన పెట్టు. బజార్లో పెడితే బజార్లో పెట్టబోకరా నాయన, నీ గాసారం బాగలేదు, మళ్ళీ బండి టాటర్ గుర్తు దానికి నీదైతే పక్క పెట్టు అన్న. మా వాటర్ రావాలని నువ్వు వచ్చి నువ్వు ఈ పది మంది పెద్ద మనుషులు వస్తారు, ఐదారు వస్తారు, ఈ లోరు లేరు, ఆయన చెప్పింది నీకు చెప్పుకోవాలనే కూర్చున్నాను. నిన్న పోలీసులు వచ్చిన తర్వాత
ప్లస్ వాళ్ళకి, గ్రామ పెద్దలకి, చిన్నలకి, ప్రజలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రాయగూడెం గ్రామంలో ఇరవై సంవత్సరాల క్రితం బొడ్రాయి వేయటం జరిగింది. ఈ రాయగూడెం గ్రామం అయితే ప్రశాంతంగా ఏదైనా ఊరు వచ్చినా, ఓడన్నా బయట అడుక్కోవటానికి వచ్చినా ఓడికైనా మంచిగా స్వాగతిస్తాం. గ్రామంలో ఆ రోజు జరిగినప్పుడు నేను సర్పంచ్గా ఉన్నా. ఆ రోజు నేను జరిగినప్పుడు నేను సర్పంచ్గా ఉన్నా.
అక్కడ పోయి చెప్పండి,
అందరూ గ్రామంలో అందరూ కలిసికట్టుగా డబ్బులు వసూలు చేసుకొచ్చి
అక్కడ పోయి చెప్పండి. స్టాండ్ చేయాలా?
ఆ మూడు రోజులు నాలుగు రోజులు కార్యక్రమాలు ఆపుకోండి.
ఆపుకోవడం.
ఇప్పుడు దాకా నడ.
అంతేగాని ఈ లోపల మీరు చేసుకునే చేసుకోండి. త్వరలో ఈ బొడ్రాయిని తిరిగి ప్రతిష్ఠ చేసుకోండి.
ఈరోజు రాయగూడెం గ్రామంలో చిన్న అపచారం జరిగింది. అది ఎట్లానగా మా ఊర్లో అభివృద్ధి నిమిత్తంగా సిమెంట్ రోడ్లు పోయటానికి రోడ్లు వర్క్ చేస్తున్నారు.
ఆవాన్
ఆ ఆ పనిచేసే వర్క్లో ఆ మిషను బొడ్రాయి సెంటర్ అయినటువంటి ఆ బొడ్రాయి సెంటర్లో రివర్స్ రాబోయి ఆ ఐజాక్ మిషను బొడ్రాయికి తగిలింది.
స్ట్రేట్గా పెట్టు
బొడ్రాయికి గుద్ది ఆ బొడ్రాయిది మొత్తం ఆ స్థానం అంతా రెండు మూడు అంగుళాలు ముందుకు జరిగి ముందుకు జరిగింది.
రెండు అంగుళాలు గ్యాప్.
కొంచెం.
మూడు రోజుల క్రితం ఇది జరిగింది. జరిగిన తర్వాత పెద్ద నాయకుడు పోయిన బ్రహ్మయ్య గ్రామ పెద్దలందరికీ అందరికీ తెలియపరిచి ఇక్కడ ఇళ్ళ పక్క వాళ్ళు కూడా మాకు కూడా ఫోన్లు చేశారు అందరికీ, బొడ్రాయి జరిగింది చూద్దురండి అని అందరూ వచ్చారు. ఈ బొడ్రాయి అనేది ఏ ఊరికైనా ఎక్కడైనా దేవస్తంభాలు గుళ్ళు వందల వేలు ఉంటాయి. బొడ్రాయి అనేది ఊరికి ఒక్కటే ఉంటుంది. అన్ని గుళ్ళు అన్ని దేవతల కాడికి కూడా ముఖ్యమైనది బొడ్రాయి. ప్రతి ఊరికి ఊరికి ఒకటే ఉంటుంది. అటువంటి దానికి అపచారం అది కూడా కావాలని కాదు, యాక్సిడెంట్లకి జరిగింది. జరిగిన తర్వాత ఊళ్ళో గ్రామ పెద్దలు అందరం వచ్చిన వచ్చిన తర్వాత ఆ అబ్బాయిని పిలిచి జరిగి రెండు మూడు గంటలైనా కూడా ఆ పని చేసే ఊర్లో వాళ్ళే నాయకులే వాళ్ళు కూడా మాది మన కింద జరిగింది, అది కావాలని జరగలేదు, వాడు ఏదో రివర్స్లో జరిగింది, ఏం మాట్లాడదామని ఒక్కరికి ఎవరికి చెప్పినా అందరూ కూర్చొని వాళ్ళు మనం వాళ్ళ ఇంట్లోనే కూర్చొని మాట్లాడేవాళ్ళం, ఇది గ్యారంటీగా. అది ఎవరు లేరు, ఆయన పోయి ఆయన పని చేసుకుంటుంటూ వచ్చి చూస్తేనే బొడ్రాయి జరిగింది. ఊళ్ళో జనం అందరూ వచ్చారు, పెద్ద మనుషులు వచ్చి ఆ మిషన్ దగ్గరికి పోయాం. ఆ మిషన్ తీసుకొచ్చి అబ్బాయిని ఏంది అబ్బాయి అంటే మేము కూడా ఏం చెప్ప చెప్పండి అన్నాడు. ఇప్పుడు మేము చెప్పేది ఏం లేదని అయ్యగారిని పిలిచినాం. అయ్యగారు పిలిస్తే ఈ బొడ్రాయి ఇరవై సంవత్సరాల క్రితం వేశారు, ఆ వేసిన అయ్యగారిని పిలిపిస్తా అన్నాడు, బుధవారం వస్తున్నాడు. సరే బుధవారం వచ్చే రోజు మేమే నేను కూడా ఉంటాను అన్నాడు. ఆ వానర్ వచ్చిండు, తాళసేలు ఇచ్చిండు, పక్క పెట్టించిండు, దారిలో వద్దని వెళ్ళిపోయిండు. ఈ రోజు బుధవారం అయ్యగారు రావాలి, అయ్యగారు వస్తే నేను మేము పది మంది ఇరవై మంది పెద్ద మనుషులు వస్తాం, మాట్లాడేది జరిగేది. ప్లస్ మళ్ళీ దాన్ని అదే ఈ ఐజాక్ మిషన్ ఓనర్ ఒప్పుకొని మంచిగా మంచి మనసుతోటి పోయి నిన్న పోలీస్ స్టేషన్ పోయి రాయగూడ గ్రామ పెద్దలు నా మిషన్ ఆపారు, నా మిషన్కి భయం ఉంది, కాలు పెడతారు, నన్ను పది లక్షలు అడిగారు అని పోలీస్ స్టేషన్కి పోయి పోలీసు వాళ్ళు నిన్న వచ్చే వరకు మాకు తెలియదు. పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకే చెప్పడం జరిగింది. ఏఎస్ఐ గారు పోలీసు సిబ్బంది వచ్చారు. సార్ అసలు ఇది ఎవరికి సంబంధం లేదు, ఆయనే గుద్దిండు, మేము మీ దగ్గరకు వచ్చి చెప్పాల్సింది పోయి మా దగ్గరికి మీరు రావటం సార్ అంటే, సార్ అది ఏం లేదు కేసు లేదు ఏది అన్నారు. పోయిన చూస్తే గ్రామ పెద్దలు అందరి మీద ఇట్లు గ్రామ పెద్దలు నా బండికి రక్షణ కల్పించండి నా అని రాసి ఇచ్చి వచ్చిండు. వచ్చిన తర్వాత ఇవాళ అయ్యగారు వచ్చిండు, ఆయన పిలిచిను. అయ్యగారు వచ్చి పాత పాత పునాది వేసిన అయ్యగారే రెండు అంగళాలన్నర పాత పునాది జరిగింది, ఆ బుడ్రాయికి ఎక్కడైనా సైడ్ బలమో సైడ్ పలకటం ఏదైనా అయితే అది అతికించుకోవచ్చు, కానీ స్థానచలనం జరిగింది కాబట్టి దీన్ని మీరు పునర్ప్రతించుకోవాల్సిందే గ్రామానికి, లేకపోతే అపచారం జరిగిద్ది అని చెప్పడం జరిగింది అందరి సమక్షంలో, గ్రామ పెద్దలు గ్రామ ప్రజల సమక్షంలో. దానికి దానికి ఖర్చుగా మా అయ్యగారుల ఖర్చు ఎనిమిది లక్షలు అయిద్ది అన్నాడు. ఆ కార్యక్రమం కనుక ఊర్లో చేయాలంటే అన్నదానం అయితే మైకులకి అన్ని కార్యక్రమాలు అన్నీ కలిపి వాళ్ళ పూజ వరకు అయితే చాలా యాభై లక్షల దాకా ఆ కమిటీ ఖర్చుకే యాభై అరవై లక్షలు అయిద్ది.
వాళ్ళ పూజ వరకే పూజ వరకే.
మాకైతే ఇప్పటికి కూడా గుళ్ళో ఉండి చెబుతున్నాం, ఎవరి మీద ఏ ప్రేమ ప్రమాణ సాక్షి చెబుతున్నాం పెద్ద మనుషులందరం, ఇప్పటి వరకు కూడా ఎవరి మీద ఏ అభిప్రాయం అయితే లేదు ఇది. కానీ వాళ్ళు ఎందుకు మరి డైవర్ట్ చేసుకు ఇప్పటికి కూడా గుళ్ళో ఊరికి కావాల్సిన ముత్యాలమ్మ గుళ్ళో ఉండి చెబుతున్నాం, ఈ నిమిషం వరకు కూడా మాకు మాకు ఎవరి మీద ఏ ఆలోచన లేదు.